ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కాక్ష్యాయిని ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రథమ వార్షికోత్సవాన్ని మంగళవారం నెల్లూరులోని జీపీఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. నెల్లూరులో కాక్ష్యాయిని ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ స్థాపించి సంవత్సరమైన సందర్భంగా యాజమాన్యం, మార్కెటింగ్ సిబ్బంది కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. సందర్భంగా కాక్ష్యాయిని ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ managing డైరెక్టర్లు తమ్మినేని మల్లికార్జున్, త్రినేష్ మాట్లాడుతూ, నెల్లూరులో తమ కంపెనీ స్థాపించి సంవత్సరమైన సందర్భంగా మొదటి వార్షికోత్సవాన్ని మార్కెటింగ్ టీం సిబ్బందితో కలిసి అత్యంత వైభవంగా నిర్వహించామన్నారు. నెల్లూరులో రెండు వెంచర్లు పూర్తి చేసి మరో నాలుగు వెంచర్లు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. తాము 9 నెలల్లో 100% అభివృద్ధి చేసి చూపించామన్నారు. తాము 2015లో హైదరాబాద్లో కంపెనీ ప్రారంభించి 12 వెంచర్లు పూర్తి చేసి, నెల్లూరులో రెండు వెంచర్లతో ప్రారంభించి పూర్తి చేశామన్నారు. మరో 22 వెంచర్లు ప్రారంభిస్తామన్నారు. ఈ వార్షికోత్సవానికి హైదరాబాద్ నుంచి వచ్చిన మార్కెటింగ్ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. నెల్లూరులో తమ అభివృద్ధి సహకరించిన మార్కెటింగ్ సిబ్బందికి మరియు ల్యాండ్ ఓనర్లకు, కస్టమర్లకు ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. 100% అభివృద్ధి చేసి వెంచర్లను ప్రారంభించడం జరుగుతుందన్నారు. మా అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ డైరెక్టర్లు, మార్కెటింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
And once again, Kakshayani one first anniversary celebrations కి విచ్చేసిన మీ అందరికీ కూడా very very hearty welcome. Thank you so much for coming all. So me valuable time ని మాతో పాటు చేస్తున్న పెద్దలు.
అందరూ గట్టిగా చప్పట్లు.
Sir, once. Congratulations! First anniversary celebration! Lots of years అందరం హ్యాపీగా ఇలానే సెలబ్రేషన్ చేసుకోవాలి.
కాక్ష్యాయిని ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈరోజు ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్, మొదటి వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. సో మేము వచ్చి అప్పటికే సంవత్సరం అయినట్టుంది. సో మేము వచ్చిన వెంటనే, నెల్లూరు జిల్లాకు వచ్చిన వెంటనే మన నెల్లూరులో మేము వేసిన ఫస్ట్ ప్రాజెక్ట్ సక్సెస్ అవటం, మా సహకరించిన ప్రతి కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, అలాగే మేము ఈ స్థాయిలో నిలబడడానికి ముఖ్య కారణమైనటువంటి మా మార్కెటింగ్ టీం అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. సో ఈరోజు మేము మొదలుపెట్టిన వెంటనే రెండు ప్రాజెక్టులు దిగ్విజయంగా మేము ముగించి మూడో వెంచర్కి, నాలుగో వెంచర్కి మొదలెడుతున్నామండి. సో ఇంత స్పీడ్గా మేము సక్సెస్ అవడానికి కారణమైనటువంటి మార్కెటింగ్ టీం అందరికి కూడా శుభాకాంక్షలు. సో ఇలాగే మాకు మా మీడియా మిత్రులు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, ప్రెస్ మీడియా అందరూ కూడా మాకు మేము ఇచ్చిన యాడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సపోర్ట్ చేసి ఉన్నది ఉన్నట్టుగా రాసి మమ్మల్ని మంచి పేరు గుర్తింపులు తెచ్చేట్టుగా సహకరించారు. అలాగే ఈ వార్షికోత్సవానికి వచ్చిన హైదరాబాద్ టీం అందరికి కూడా ముఖ్యంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ నెల్లూరులో మనం చేసే వెంచర్ ప్రతి ఒక్కరు కూడా అప్రూవల్ తోటి, నుడా అప్రూవల్ తోటి, ప్లస్ వెల్ డిజైన్ డెవలప్మెంట్స్ తోటి, ఒక మంచి ఆర్కిటెక్చర్ తోటి డిజైన్ చేసి మనం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చేసే సక్సెస్కి మొదటి కారణం ఏంటి అంటే, మనం ఏ వెంచర్ చేసినా సరే 9 నెలల లోపు 100% డెవలప్మెంట్ చేసి మేము ముందుకు వస్తున్నాం. సో మా మిత్రులకు, కస్టమర్లకు, శ్రేయోభిలాషులు అందరికీ తెలియజేయడం ఏమనగా, కస్టమర్లు ప్రతి ఒక్కరు కూడా మనం ఒక ప్లాట్ కొనాలి, ఒక ప్రాజెక్ట్లో మనం ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆలోచించాల్సింది పర్మిషన్స్ ఉన్నాయా లేదా, డెవలప్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇంతకుముందు వీళ్ళు ఏ వెంచర్స్ చేయగలిగారు, ఏ వెంచర్స్ చేశారు, ఏవి కంప్లీట్ చేయగలిగారు పూర్తి చేసి అన్ని డెవలప్మెంట్స్ తోటి, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా చూడండి. మీరు చూస్తూ ఉన్న టైంలో మీకు అడ్వైస్ కావాలన్నా సరే, నెల్లూరులో ఏ టైంలో ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి, సో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకి అప్రిషియేషన్ వాల్యూ పెరుగుతుంది, రీసేల్ వాల్యూ పెరుగుతుంది అనుకున్నారో, సో దీనికి అడ్వైజరింగ్ కమిటీ కూడా మా కాక్షాయని గ్రూప్లో ఉందండి. సో మా దగ్గర కొనకున్నా పర్వాలేదండి, కస్టమర్ వచ్చి ఒకసారి సైట్ విజిట్ చేసి మా దగ్గర ఆఫీస్కి వచ్చి అడ్వైజర్ కమిటీలోకి వచ్చి ఒకసారి మీరు ఎలా కొంటే బాగుంటుంది ఏంటి అనేది మీరు కనుక్కోవడానికి అయితే మేము ఫ్రీగా సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాం. అండ్ మా నెల్లూరులో మేము హైదరాబాద్లో మేము గత 2015 నుంచి వెంచర్ స్టార్ట్ చేయటం. సో ఆ రెండు వెంచర్లు అక్కడ స్టార్ట్ చేసిన వెంటనే మొదటి వెంచర్ తోటి ఈరోజు మేము 12 వెంచర్ పూర్తి చేయగలిగాం. 12 తర్వాత ఈరోజు నెల్లూరులో 2 వెంచర్లు అండి, అంటే 14 వెంచర్లు కంప్లీట్ చేసి హైదరాబాద్లో 2 వెంచర్లు, నెల్లూరులో 2 వెంచర్లతోటి మేము మొదలెడుతున్నాం మళ్ళీ. సో నెక్స్ట్ రెండో వార్షికం వచ్చేసే టైంకి మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక 20 నుంచి 22 వెంచర్లు పూర్తి చేసుకోవాలని మేము మీరందరూ కూడా సహకరించాలని. సో అలాగే నెల్లూరుకు వచ్చిన వెంటనే మాకు సహకరించిన ల్యాండ్ ఓనర్స్ కావచ్చు, సపోర్టింగ్ పార్ట్నర్స్ కావచ్చు, అండ్ నేను నా మిత్రుడు త్రినేష్ ఇద్దరం కలిసి మేము ముందుకు వస్తున్నాం అనగానే ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మేము ఉన్నాం మీరు చేయండి అని ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలండి. డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా మాకు ఒక ఇంటి బిడ్డలాగా మా దగ్గరకు వచ్చి సహకరించారు. మీడియా మిత్రులు కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే మా మార్కెటింగ్ టీం అందరికి కూడా మేము స్వాగత సుమాంజలి తెలుపుకుంటున్నాం అండ్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. వాళ్ళు పేరుకే మార్కెటింగ్ వాళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా మేము ఒక ఇంటి ఒక మెంబర్ లాగా, అంటే ఒక సోదరులాగా కావచ్చు, ఒక తోబుట్టులాగా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేము ఆదరిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరులో ఉందో లేదో మాకు ఐడియా లేదండి, ప్రతి ఒక్కరు కూడా మార్కెటింగ్ చేసే టైంలో ఆకలికి ఇబ్బంది ఉండకూడదు అనే ఆలోచనతోటి మన బ్రాంచ్లో నెల్లూరులో మనం దాదాపు ప్రతి నిత్యం వాళ్ళకి భోజన ఫెసిలిటీస్ కావచ్చు, స్నాక్స్ కావచ్చు, టీ కాఫీల అరేంజ్మెంట్స్ కావచ్చు, దాదాపు డైలీ మనం ఒక 150 నుంచి 200 మందికి మనం చూసుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళకి శాలరీస్ విధంగా కావచ్చు. సో ఇంకొక కాసేపట్లో మేము అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాం. ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ శుభ సందర్భంగా మాతో ప్రయాణించిన మార్కెటింగ్ మిత్రులందరికీ కూడా ఒక మంచి అవకాశం ఇవ్వాలని, ఒక మంచి గుర్తింపు ఇవ్వాలని ఒక మంచి అనౌన్స్మెంట్ చేస్తున్నామండి. సో మీకు తొందరలో మేము అది ఒక కాసేపట్లో మేము అది అనౌన్స్ చేస్తాము. సో ఇది నెల్లూరులో మొట్టమొదటిగా అనౌన్స్మెంట్ అండి. ఇంతవరకు ఎవరు కూడా దాన్ని టచ్ చేయలేకపోయారు. సో అది మేము టచ్ చేసి ఖచ్చితంగా మేము దాన్ని బీట్ చేస్తామని చేస్తూ ఈ ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కాక్షాయని ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్.
సో మళ్ళీ నేను మా ఇద్దరు ఫ్రెండ్షిప్ 25 ఇయర్స్ ఫ్రెండ్షిప్ అండి. సో నేను ఒక ఇన్వెస్టర్గా తన కంపెనీలో జర్నీ స్టార్ట్ చేసి హైదరాబాద్లో, నెల్లూరు, మా ఇద్దరు ప్రాపర్ నెల్లూరు. ఇక్కడికి వచ్చేసరికి ఇద్దరు పార్ట్నర్స్గా జర్నీ స్టార్ట్ చేసామండి. ఇద్దరితో స్టార్ట్ అయిన జర్నీ ఈరోజు ఇంత పెద్ద ఫ్యామిలీ, కాక్షాయని ఫ్యామిలీని క్రియేట్ చేసామండి. సో ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సెలబ్రేషన్స్కి వచ్చినటువంటి మార్కెటింగ్ డైరెక్టర్స్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, వెల్ విషర్స్ కానివ్వండి, ఎంప్లాయీస్, ఫ్రెండ్స్ అందరికీ నా హార్ట్ఫుల్ రిగార్డ్స్ అండి. తర్వాత ఈ బోర్డులో ఇప్పుడు ఫస్ట్ యానివర్సరీ అని ఉందండి. సెకండ్ యానివర్సరీకి వచ్చేసరికి నెల్లూరులో టాప్ రియల్ ఎస్టేట్ కంపెనీ కాక్షాయనిగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. Thank you, thank you.
Developers vice ప్రెసిడెంట్ని. రియల్ ఎస్టేట్ అంటే నిజాయితీ, నిజాయితీ అంటే రియల్ ఎస్టేట్. అలాగే మా కంపెనీ చైర్మన్ మల్లికార్జును, త్రినేష్ ఇద్దరు కూడా నిజాయితీకి మారుపేరు. రియల్ ఎస్టేట్ అంటే మల్లికార్జును, మల్లికార్జున అంటే రియల్ ఎస్టేట్. స్థితప్రజ్ఞత, కార్యదక్షత, నిజాయితీ వాటితో వ్యాపారం చేస్తున్నాడు మల్లికార్జును. అందుకే 10 సంవత్సరాల్లో ఎంతో విలువైన 15 వెంచర్లు కంప్లీట్ చేశాడు. అదృష్టంగా మంచి మిత్రుడు త్రినేష్ ఆయన తోడుగా నిలబడ్డాడు నెల్లూరులో. ఇక్కడ ఫుల్ సక్సెస్లో నడుస్తున్నారంటే మన చైర్మన్ నిజాయితీ, కార్యదక్షత, టీం యొక్క హెల్ప్, ఇదంతా కూడా మీకు మంచిని చేకూరుస్తుంది. దీంట్లో పెట్టుబడి ప్రతి ఒక్కళ్ళు కూడా రూపాయికి 10 రూపాయలు వస్తాయి. అంచేత కాత్యాయని నమ్మండి, కాత్యాయనిలో పెట్టుబడి పెట్టండి, బంగారు భవిష్యత్తు బాట వేసుకోండి.